విశారదన్ మహారాజ్ గారు ఎస్సీ క్యాండిడేట్ అయినప్పటికీ, ఎస్సీ సోదరుడు అయినప్పటికీ బీసీల కోసం ఉద్యమం చేస్తా ఉన్నాడు ఈరోజు.
యాహ్! నేను నేను దీని గురించి ఒక క్వెషన్ అడుగుతా. అయితే మనం నార్మల్‌గా సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు విశారదన్ సార్, విశారదన్ మహారాజ్ గారు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ గురించి కొట్ ఫ ఫైట్ చేస్తున్న టైంలో, యుద్ధం చేస్తున్న టైంలో ఆహ్, టైంలో చాలా మంది కామెంట్ పెట్టడం, మీరు ఒక మాదిగ వ్యక్తి కదా! మీకు బీసీ రిజర్వేషన్ తోటి ఏం సంబంధం? ఏ ఆహ్, మాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. మేము బీసీలో మా రిజర్వేషన్ మేమే మేమే తెచ్చుకోగలం అని చెప్పేసి కూడా చేస్తున్నారు. సో విశారదన్ మహారాజ్ గారు వ్యక్తి అయినప్పుడు మీకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు దాన్ని ఎలా చూస్తారు? మీరు సపోర్ట్ చేయాలని అడుగుతున్నారా? వద్దంటున్నారా?
ఇగో అండి, సకల జనుల సమ్మెలో తెలంగాణ ఉద్యమం కోసము
హ్మ్.
అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ చేస్తేనే తెలంగాణ వచ్చింది
అవును.
వాస్తవంగా.
వాస్తవం. అవును.
ఈ రోజు బీసీ ఉద్యమాన్ని కూడా మందకృష్ణ మాదిగ గారు కూడా వచ్చి మద్దతు తెలిపిండు, అవునా కదా?
ఓకే.
విశారదన్ మహారాజ్ గారు బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేస్తే వచ్చిన నష్టం ఏముందండి?
అవును. హ్మ్.
అవునా కదా?
అవును.
అలే
సో ఎవరైనా మీకు బీసీ రిజర్వేషన్ కావాలనే ఫ ఫైట్ చేస్తున్నారు.
తప్పేముందండి? సపోర్ట్ చేస్తే తప్పేముంది? మీకు మీ పార్టీలు మోసం చేయడానికి తెలంగాణ బంద్ పెడితే అన్ని పార్టీలు పాల్గొన్నప్పుడు మా ఉద్యమానికి ఊపిరి పోయడానికి విశారదన్ గారు వస్తే అది తప్ప?
అవును. అవును.
అది కాదు. విశారదన్ మహారాజ్ గారు చేసేది మేము సమర్థిస్తా ఉన్నాము, మేమంతా స్వాగతిస్తా ఉన్నాము.
ఓకే.
ఎందుకంటే బీసీలో ఉన్నటువంటి నాయకులు అక్కడ ఇక్కడ అని చూస్తున్న తరుణంలో బీసీల కోసం నేనున్నానని, ఒక బీసీ బిడ్డ కాకపోయినప్పటికీ నేనున్నానని ముందరకు వచ్చినట్టే వారే గొప్పవాళ్ళు కదా,
ఓకే.
గొప్పవారు.